షాపులు నిరోధించడం కోసం తక్షణం ఎక్సైజ్ అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పేసి జిల్లా కార్యదర్శి గారు చెప్పారు డిసెంబర్ చివరి వారం వరకల్లా ఇక్కడ బెల్ట్ బ్రాండ్ షాపులు నిరోధించి జనగామ పట్టణ ప్రజల జిల్లా ప్రజల ఆరోగ్యాన్ని అదే రకంగా యువత ఆరోగ్యాన్ని మహిళల పుస్తల తాళ్ళు అమ్మల పిల్లలను కాపాడాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం లేకుంటే రానున్న రోజులలో ఈ జనగామ జిల్లాలోని బావసారు పెద్ద కలిగినటువంటి సంఘాలను అదే రకంగా మహిళా శక్తిని యువజన విద్యార్థి శక్తిని కూడగట్టి మద్యం మహమ్మారిని తరుకొరదామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం ఈ జిల్లాలో నలభై ఏడు మాత్రమే లైసెన్స్ కలిగిన బ్రాండీ షాపులు ఉన్నాయి మరి ఈ జిల్లాలో ఎన్ని వేల బ్రాండ్ షాపులు నడుస్తా ఉన్నాయో ఇప్పుడే మన జిల్లా కార్యదర్శి గారు చెప్పారు సుమారు ఒక అంచనా మూడు వేలు పైన ఉంటాయని చెప్పేసి అని అంటే లైసెన్స్ ఇచ్చిందేమో నలభై ఏడుకి అమ్మ మూడు వేల షాపులు మరి ఎట్లా అమ్ముతా ఉన్నారు వాళ్ళు అని చెప్పేసి అంటే ఇక్కడ ఈ జిల్లాలో బెల్ట్ బ్రాండి సిండికేట్ వ్యాపారం రాజ్యం వెళ్తా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మన వాళ్ళు చెప్తా ఉన్నారు మన ఒక ఊర్లే మరిగడి ఊళ్ళే వాళ్ళ ఊర్లే రోజుకు బ్రాండ్ షాపు నుంచి వెళ్ళి రెండు లక్షల రూపాయల సరుకు వండుకపోతున్నారట రెండు దుకాణాలు కలిసి ఈ లెక్కల ఎన్ని గ్రామాలు మన సార్ చెప్పింది ఇప్పుడే రెండు గ్రామాలు అంటే గ్రామానికి ఒక రెండు లక్షలు వేసుకుంటే ఎంత అంటే రోజుకు నాలుగు కోట్ల రూపాయలు ప్రజల ఆస్తులు ప్రజల పైసలు కార్మికుల కష్ట జీవుల పైసలు పత్తేరిన పైసలు కూలి చేసిన పైసలు అధిక ఆహార పథకం పోయిన పైసలు పెన్షన్ పైసలు దోసుకుంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి చెప్పిండు బెల్ట్ షాపుల కోసం బెల్ట్ దిస్తా అని చెప్పేసి ఎక్కడ బెల్ట్ దాచిపెట్టిండో ఏమో కనబడతలేదు రేవంత్ రెడ్డి గారు జనగామలో తీసిన బెల్ట్ ను నీ బెల్ట్ నీకు గుర్తు చేస్తా ఉన్నాం తక్షణం బెల్ట్ బ్రాండ్ షాపులను నిరోధించాలి లేకుంటే ఎంటమర్థం జనగామ జిల్లా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం కొంతమంది అధికారులు అడుగుతా ఉన్నారు రాష్ట్రంలో ఎక్కడ జరుగుతలేదు ఇక్కడ ఎందుకు చెప్తారని చెప్పేసి అని నేను చెప్పదలుచుకున్నది ఒకటే ఈ జనగామ అంటే చైతన్యం జనగామ అంటే పోరాటం జనగామ అంటే దిక్కారం ఇదేదో కాకతాల్యంగా చెబుతున్నది కాదు మూడు వందల ఏళ్ళ క్రితం సర్దార్ చేసిండు అట్లనే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఊపిరి నూది పురుడు పోసి తెలంగాణ నైజాబు నవాబులు తరిమి కొట్టింది జనగామ జిల్లా అని చెప్పేసి చేసుకున్నాం అట్నే దాకా నియంతగా ఉన్న ముఖ్య ముఖ్యమంత్రి జనగామ హితాన్ని డోకాబాజీ చేసామైతే నువ్వు జనగామ ఇత్తవా బిడ్డ సస్తవా నీ సంగతి తేల్స్తామని చెప్పేసి అని ఎర్రజెండా జనగామ చౌరస్తా నిలబడని జిల్లా వచ్చింది అట్లనే మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈ బెల్ట్ బ్రాండ్ ఈ షాపులు తక్షణం కనుక బంద్ చేయకపోతే రానున్న రోజులలో ఈ జిల్లా ప్రజానికాన్ని సమీకరించి దశలవారి ఉద్యమం చేపడుతూ కలెక్టరేట్ ఆఫీసును కార్యాలయాన్ని అధికారులను దిగ్బంధం చేస్తామని చెప్పేసి నాకు ఈ అవకాశం నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం జిల్లా కలెక్టర్ గారు ఎక్సైజ్ అధికారులను అదే రకంగా పోలీసు డిపార్ట్మెంట్ను రెవెన్యూ అధికారులను మూడు డిపార్ట్మెంట్లను సమన్వయం చేసి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఒక టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేసి బెల్ట్ షాప్ల పైన ఉక్కుపాదం మోపాలని చెప్పేసి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు తలుపులు పెట్టుకుంటూ గేట్లు పెట్టు పెట్టుకున్నావు ఇది సరైన పద్ధతి కాదు ఈ జనం దగ్గరకు వచ్చే సమాధానం చెప్పాలి లేకుంటే కాసేపు చూసినాక మేమే మీ ఆఫీస్ గోడల బద్దలు కొట్టుకోలేనా గేట్లకు బద్దలు కొట్టుకోలేనా వస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం రావాలి ఎక్సైజ్ సూపరింటెంట్ గారు వెంటనే రావాలి ఎక్సైజ్ సూపరింటెంట్ గారు వెంటనే సమాధానం చెప్పాలి బెల్ట్ బ్రాండ్ షాప్ లపై ఎక్సైజ్ సూపరింటెంట్ చెప్పాలి సమాధానం చెప్పాలి బెల్ట్ బ్రాండ్ లపై ఎక్సైజ్ సూపరింటెంట్ సమాధానం చెప్పాలి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ చూస్తారా పిత పేద రైతులు వ్యవసాయ కార్మికులు మధ్య తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు మేము గత సెప్టెంబర్ ఇరవై తారీఖు నుంచి గ్రామాల్లో మా పార్టీ శాఖ మహాసభలు జరిగినాయి ఈ మహాసభల సందర్భంగా మేము గ్రామాల్లో వెళ్ళినప్పుడు ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది ఎవరైతే మా బ్రాండ్ షాప్ అక్కడ బెల్ట్ షాప్ నిర్వహిస్తారో చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ల వాళ్ళకు కూడా రాత్రి పన్నెండు గంటల వరకు కూడా నిద్రలు ఉండేటటువంటి పరిస్థితి ఉంది ఈ అన్ని విషయాలు గమనించి జిల్లాలో జరుగుతున్న అన్ని విషయాల మీద జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి అనేక సందర్భాల్లో దృష్టికి తీసుకోవడం జరిగింది జిల్లాకు ఉన్నతాధికారి జిల్లా పరిపాలన అధికారి దృష్టికి కూడా గత నెల రోజుల క్రితం అయ్యా జనగామ జిల్లాలో మరి జిల్లా కలెక్టర్ గారికి ఈ జనగామ జిల్లాలో పెద్ద ఎత్తున మధ్య ఇక్కడ చేస్తున్నారు రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇలాంటి కార్యక్రమం జరగట్లేదు కానీ ఈ కార్యక్రమం అనేటువంటిది సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బెల్ట్ షాపులు రద్దు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేయడం అనేటువంటిది మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాం ఇది రద్దు చేయడం అంటే చాలా మంది అనుకుంటారు సిపిఎం పార్టీ అధికారులకు అడిగిపోయింది అడిగింది ఒక్కసారి అడుగుతారు రెండు సార్లు అడుగుతారు వదిలిపెడతారేమో అని కానీ ఇక్కడ సిపిఎం పార్టీ జనగామ జిల్లాలో సిపిఎం పార్టీ ఒక్కసారి రెండు సార్లు అడిగి వదిలిపెట్టేటువంటి పార్టీ కాదు ఇది గుడిసెలేస్తే ఎన్ని సార్లు ఊడబీకినా అదే స్థానంలో ఎర్ర జెండాను నిలబెట్టినటువంటి పార్టీ ఇది అందుకోసం ఎర్ర జెండా భయపడదు ఎందుకంటే ఈ యొక్క షాపులు నడవాలంటే కొంతమంది అధికారులు గాని కొంతమంది రాజకీయ నాయకుల అండదండలతోటి ఈ యొక్క షాపులు నడుస్తా ఉన్నాయి ఈ షాపులు నడవడం వల్ల ఆరోగ్యానికి నష్టం మహిళలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటది అని చెప్పి చెబుతా ఉన్నాం అవుతుందా అని వాళ్ళు కూడా చెప్పిండు కళ్ళు అమ్ముడు పోవట్లేదని ఎందుకంటే బెల్ట్ షాపులు అంటే నిత్యావసర సరుకుల కిరాణా షాపుల కంటే ఎక్కువైన సార్ దాని వల్ల అమ్ముడు పోవట్లేదని బెల్ట్ షాపులు లేకుండా చేస్తారు అక్కడ కూడా చెప్పిండు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిరు నిన్నగాక మొన్న చెప్పినావు సభలో చెప్పినావు మరి మాటలేమో చెప్తున్నావు ఆచరణ బెల్ట్ షాపులు ఉంటున్నాయి బెల్ట్ షాపులు తీయడం కాదు బెల్ట్ షాపులు పెరుగుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం ఎందుకంటే మాకు కూడా ఎక్సైజ్ అధికారులు పరిచయం ఉన్నారు చాలా మీటింగ్లలో మేము కూడా అంటున్నాం అయ్యా మరి ప్రభుత్వం ఏమో బెల్ట్ షాపులు తీసేస్తా ఉంటుంది మరి మీరేమో షాపులు పెట్టుకోండి పెట్టుకోండి అని ప్రోత్సహిస్తున్నారట మరి మీటింగ్లు ఏం చెప్తున్నారని వాళ్ళు చెప్తున్నారు పైకి నాయకులు మంత్రులు ముఖ్యమంత్రులు పైకి బాగానే చెప్తున్నారు కానీ లోపల మీటింగ్లు మాకేం చెప్తున్నారంటే మాకు టార్గెట్ పెడుతున్నారు ఎక్కువ అమ్మాలని చెప్పంటున్నారట అంటే మనం బట్టా షాపులోకి పోతాం కదా ఎక్కువ అమ్ముతే రెండు గంట ఒకటి ఫ్రీ అని అట్లా మాకు కూడా ఒకటి ఫ్రీ ఇచ్చేటట్టు ఎక్కువ అమ్ముడు పోయేటట్టు ప్రయత్నం చేయాలి ఏ సర్కిల్ లో ఎక్కువ అమ్ముడు పోతే వాళ్ళకు ప్రశంసలు లేని తగ్గించడం లేకుండా చేయడం కానీ వీళ్ళు చేస్తున్నదేంటి మద్యం దానండి అని చెప్పి ప్రోత్సహిస్తున్నారు అందుకే సిపిఎం పార్టీకి కోపం వస్తే ఆ బోర్డు కూడా వీకుతాం మద్యాన్ని ప్రోత్సహించే బోర్డు పెడదాం నిషేధం కాదు ప్రోత్సహించేటువంటి బోర్డు పెట్టాలి అందుకోసం మీరు నిజాయితీగా ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది ఆచరణలో ఎక్సైజ్ అధికారులు కూడా అమలు చేయాలని చెప్పి అంటున్నాం కలెక్టర్ గారికి ఇచ్చారు పోలీసు వాళ్ళకి ఇచ్చారు అందరికీ కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మెమోరండం ఇచ్చి కలిసి చెప్పడం జరిగింది ఎక్సైజ్ వాళ్ళకి సిపిఎం పార్టీ చెప్పాలా మీకు మేము వచ్చి మెత్త నిషేధం చేయాలని చెప్పి చెప్పాలా అందుకోసం ఎక్సైజ్ అధికారులు కబడ్దార్ వెంటనే ఈ జిల్లాలో ఉన్నటువంటి బెల్ట్ షాపులని వెంటనే రద్దు చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం ఇది ఒక జనగామ జిల్లాలనే కాదు రాష్ట సంఘంగా మేము